Hello friends, welcome back to Telangana koluvulu official YouTube channel. Friends, ఇక TSPSC నుంచి ఇంతకుముందు ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఫ్రెండ్స్, ఇక TSPSC కొత్త చైర్మన్గా డీజీపీ మహేందర్ రెడ్డిని అయితే నియమిస్తూ గవర్నర్ ఆమోదించడం అయితే జరిగింది. దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ మనం ఒకసారి క్లియర్గా చూసినట్లయితే ఇక ఇది ఒక మంచి బ్రేకింగ్ న్యూస్ అని చెప్పుకోవచ్చండి. అంతే దీన్ని బట్టి చూస్తే టీఎస్పీఎస్సికి సంబంధించి త్వరలోనే నోటిఫికేషన్ వేసే అవకాశం ఉన్నట్లు కూడా తెలుస్తుంది. ఇక TSPSC కొత్త చైర్మన్ ఈయనే. TSPSC చైర్మన్గా మాజీ డీఈపీ డీజీపీ అయినటువంటి మహేందర్ రెడ్డిని నియమితులయ్యారు. ఆయన నియామకాన్ని గవర్నర్ తమిళిసై ఆమోదించడం జరిగింది. అంతకుముందు జనార్దన్ రెడ్డి ఈ పదవిలో ఉండగా కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటు అయిన తర్వాత రాజీనామా చేయడం జరిగింది. తద్వారా ఇక్కడ కొత్త చైర్మన్ ఎన్నుకునే అవకాశం ఉన్నట్లు కూడా ఇక్కడ దీనికి సంబంధించి టీఎస్పీఎస్సిని TSPSC కొత్త చైర్మన్గా ఇక్కడ మాజీ డీజీపీ అయినటువంటి మహేందర్ రెడ్డిని అయితే నియమితులు అయితే చేయడం జరిగింది. బట్ ఈయన బీఆర్ఎస్ హయాంలో కూడా దీనికి ఈయనకు సంబంధించి కొన్ని ఇష్యూస్ అయితే ఇవ్వడం జరిగింది. వాటికి సంబంధించి కూడా కొంతమంది అభ్యర్థులు అయితే ఈయనని ఎందుకు నియమించారు అనేసి కూడా కొంతమంది అభ్యర్థులు అయితే వాపోతున్నట్లు కూడా తెలుస్తుంది. ఫ్రెండ్స్, ఇది వచ్చేసి ఇంతకుముందు వచ్చినటువంటి లేటెస్ట్ అప్డేట్ అన్నమాట. ఇక కొత్త చైర్మన్ వచ్చాడు కాబట్టి త్వరలోనే వీటికి సంబంధించిన గెజిట్ నోటిఫికేషన్ కూడా జారీ చేస్తున్నట్లు కూడా కొంత ఇన్ఫర్మేషన్ అయితే మనకు అయితే రావడం జరిగింది. ఫ్రెండ్స్, ఇక ఎనీవే అందరికైతే గుడ్ న్యూస్ అండి. ఎందుకంటే ఈ కొత్త TSPSC చైర్మన్ రాగానే కొత్త నియామకాలకు సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ అయితే రాబోతున్నాయి. ఫ్రెండ్స్, ఇక ఇలాంటి వీడియోస్ కావాలనుకుంటే ఖచ్చితంగా Telangana koluvulu అఫీషియల్ యూట్యూబ్ ఛానల్లో ఒకసారి అయితే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కింద డిస్క్రిప్షన్లో టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అవ్వండి, ఎందుకంటే టూ కే ఫాలోవర్స్ అయితే ఉండడం జరిగింది. ఫ్రెండ్స్, ఇక జెన్యూన్ కంటెంట్ అయితే పెట్టడం జరుగుతుంది. ఒకవేళ మీరు కంటెంట్ నచ్చకపోతే మాత్రం ఖచ్చితంగా స్కిప్ అవ్వచ్చు, ఏం ప్రాబ్లం ఉండదు. ఈ వీడియో మీకు నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. Okay okay friends, thank you everyone and Jai Hind.